సోదరులు కీర్తిశేషులు ఆంజనేయులు గారి సంతాప సభకు ఇచ్చేసినటువంటి రజక సంఘ నాయకులకి, అదే రకంగా వెనుకబడిన వర్గాల సంఘాలకు చెందినటువంటి నాయకులు కావచ్చు, ఆయన ఆప్తులు కావచ్చు, మిత్రులు కావచ్చు, కుటుంబ సభ్యులకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. ఆంజనేయుల గురించి బాగా చక్కగా చెప్పుకుంటూ వస్తున్నాడు బావమరిది. ఆంజనేయులు అనే వ్యక్తిని మేము ఎప్పుడు నాయకుడిగానే చూసినాం వ్యక్తిగతంగా. నేను ఎప్పుడు సొంత పనికి వచ్చేవాడు కాదు పాపం. ఎప్పుడు కూడా ఎవరెవరి కష్టానికో, సమాజంలో వాళ్ళ కుల సంఘంలో ఉన్నటువంటి ఇబ్బందులకు, లేదు ఎవరి సమస్య అన్నా తీర్చాలనే ఆలోచనతోనే ముందుకు వచ్చినటువంటి వ్యక్తే కానీ స్వార్థ చింతనతో ఎప్పుడు కూడా మా దగ్గర రాలే. అధికారం ఉన్నప్పుడు కావచ్చు, అధికారం లేనప్పుడు. అందుకే ఆయన ఈరోజున కీర్తి శేషుడుగాను పేర్కొంటాడు. మామూలుగా వెనుకబడిన వర్గాల వాళ్ళలో వాళ్ళ జీవనోపాధి, వాళ్ళ జీవితం గడపడమే దుర్లభంగా ఉంటుంది. అందులో వెనుకబడిన వర్గాల వాళ్ళలో వ్యాపారాలకు సంబంధం లేకుండా మరింత కుల వృత్తుల మీద ఆధారపడి లేదా ఉద్యోగం చేసుకొని పొట్ట పోషించుకునేటువంటి కులాల్లో కొన్ని ఇంకా నాయ బ్రాహ్మణులు కావచ్చు, రజక సంఘం కార్మికులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఇంకా వెనకబడే ఉన్నారు ఆర్థికంగా. కొన్ని బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్లో కూడా ముందుగా కొద్ది ముందు వరుసలో ఆర్థికంగా స్థిరం కూడా ఉండుండొచ్చు. ఇంత వెనుకబాటుతనం ఉన్నా కూడా ఎప్పుడు కూడా వెనుకబడినాం, నాయకత్వం అందించడంలో మనకు కష్టాలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయనే ఆలోచన లేకుండా తన వంతు బాధ్యతగా ప్రతి సమస్యని ముందుకు తీసుకుపోయేసి సమస్యకు పరిష్కారం కోసం పోరాడేటట్టు తత్వం ఉన్నటువంటి వ్యక్తులు అరుదుగా పుడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళే మనం అందరూ కూడా ఆదర్శంగా తీసుకోవాలో, వాళ్ళని గౌరవించేటువంటి కార్యక్రమం కూడా నిరంతరం చేస్తూనే ఉండాలి. ఎందుకంటే కొంతమంది రాజకీయ పరంగా కొంతమంది వ్యక్తుల్ని ద్వేషించడం చేస్తుంటారు మనలో మనం ఉన్నటువంటి వాళ్ళు. ఈరోజు ఇక్కడికి వచ్చినారంటే కేవలం మనస్ఫూర్తిగా ఆయన మీద ఉన్నటువంటి గౌరవం, వెనుకబడిన వర్గాల్లో పుట్టినటువంటి వ్యక్తిగా కష్టాల గురించి సమాజంలో ఒక నాయకుడు నిలబడాలన్నా, సమస్య గురించి పోరాడాలన్నా, సమస్య గురించి ప్రస్తావించాల్సినటువంటి అవసరం ఉన్నప్పుడు గలం విప్పాలన్నా కూడా అనేక రకమైనటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి. వాటన్నిటికీ అధిగమించి నిలబడినాడు కాబట్టి ఈరోజు ఇంతమంది ఇక్కడికి రావడం జరుగుతుందని కూడా నేను మనస్ఫూర్తిగా భావిస్తాను. ఎందుకంటే నాకే ఇందాక చెప్తున్నాడు ఆయన కమ్యూనిస్టు భావాలతో ఉన్నటువంటి వ్యక్తి, తదుపరి నేను నాతో బాగా ప్రయాణం చేసినటువంటి వ్యక్తి. రెండోది కమ్యూనిస్టులను కూడా చాలా మందిని చూస్తున్నా ఈరోజు చాలా లగ్జరీగా ఉంటారు. కానీ ఆంజనేయులు గారు కమ్యూనిస్ట్ మాదిరినే బతికినాడని నేను మనస్ఫూర్తిగా నమ్ముతాను. ఎందుకంటే ఆయన లగ్జరీకి ఏం అలవాటు పడలే. ఈరోజు కూడా ఆయన కుటుంబ నేపథ్యం చూసినా, ఆయన ఇంటికి పోయినా, ఆయన ఆర్థిక పరిస్థితి చూసినా, ఆయన జీవన ప్రమాణాలు చూసినా కూడా ఎక్కడ కూడా రాజకీయాలను, నాయకత్వాన్ని అడ్డం పెట్టుకొని బతికేటువంటి పరిస్థితులు లేడనేది వాస్తవం అనేది కూడా అందరూ కూడా నమ్ముతున్నారు. సిపిఐ పార్టీకి, సిపిఎం పార్టీకి చెందినటువంటి వ్యక్తుల ఆస్తుపాస్తులు చూసినా, వాళ్ళ జీవన ప్రమాణాలు చూసినా కూడా ఈరోజు ఏమాత్రము బూర్జువా వ్యవస్థలకు వ్యతిరేకంగా గలం విప్పుతూ మాట్లాడేటువంటి వ్యక్తులు కూడా బూర్జువా మనస్తత్వంతోనే అత్యంత ధనికవంతులుగా డబ్బు ధనాన్ని పోగేసుకునేటువంటి పరిస్థితులు మనం గమనిస్తున్నాం ఈరోజు సమాజంలో. అటువంటి పరిస్థితుల్లో, అటువంటి కాలంలో కూడా ఇటువంటి వ్యక్తి పుట్టడం అనేది నిజంగా ఆ కులం చేసుకున్నటువంటి అదృష్టం కావచ్చు, లేదంటే పేదవాడు చేసుకున్నటువంటి అదృష్టం కావచ్చు. ఏదేమైనప్పటికీ ఆయన నుంచి మనం ఇవన్నీ గొప్పలు ఏం చెప్పుకుంటున్నామో, ఒక గొప్ప వ్యక్తికి ఒక బలహీనత ఉండకూడదు అనేది కూడా మనందరూ మన బిడ్డలకు నేర్పించమని చెప్పేసి కూడా చెప్తా ఉన్నాం. ఆయన జీవితాన్ని ఉదాహరణ తీసుకోమంటారు. ఆరోగ్యం కూడా చాలా అవసరం. మనము పోరాడేటువంటి క్రమంలో 10 మందికి ఆదర్శంగా నిలబడుతూ ఉంటాం. ఈరోజున ఆదర్శంగా ఉన్నాడు కాబట్టి ప్రస్తావిస్తూ ఉన్నాం. కానీ వ్యక్తిగతంగా ఆయనకున్నటువంటి ఒకే ఒక బలహీనత ఆయన జీవితాన్ని అర్ధాంతరంగా ముగించేసింది. ఆయన పోరాటాన్ని కూడా పూర్తి స్థాయిలో చివరి వరకు కొనసాగించకుండా మధ్యలోనే ఊపిరి తీసినటువంటి పరిస్థితులు కూడా సోదరులందరూ కూడా వెనుకబడిన వర్గాల వాళ్ళందరూ అర్థం చేసుకోమంట, ప్రత్యేకించి పిల్లలు అర్థం చేసుకోండి. ఒక వ్యక్తిని కోల్పోతే ఒక సమాజంలో ఒక పోరాట స్ఫూర్తున్నటువంటి వ్యక్తిని కావచ్చు, ఆదర్శమైనటువంటి జీవితాన్ని గడిపేటువంటి వ్యక్తిని కావచ్చు, పోరాడితే అదొక కుటుంబానికి నష్టం కాదు, అది సమాజానికి నష్టం. అటువంటి వ్యక్తుల్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కుటుంబ సభ్యులతో పాటు సమాజంలో ఎవరి కోసమైతే ఆయన నిలబడినాడో, ఎవరి కోసం ఆలోచన చేసినాడో వాళ్ళందరూ కూడా ఆయన బాగుండాలైనా, ఆయన ఆరోగ్యం బాగుండాలా, ఏదైనా తప్పు చేసినప్పుడు కూడా అందరూ కూర్చోబెట్టి చెప్పాల్సినటువంటి పరిస్థితి కూడా ఉండాలనేదే నా భావన. అంతకుమించి ఆయన కించపరచడం కానీ ఇంకోటి కాదని కూడా మీరు అందరూ కూడా తెలియజేస్తాను. ఎందుకంటే వెనుకబడిన వర్గాల వాళ్ళు ఆలోచన విధానంలో చాలా వెనుకబడతాం ఉంటుంది. కొద్దిగా డబ్బులు వస్తాయని కొంతమంది పొగిడేది మొదలు పెడతారు పక్కలో చేరి, లేదంటే పోరాడే క్రమంలో విపరీతమైనటువంటి ఒత్తిడి ఉన్నప్పుడు ఎక్కడో చోట కొంచెం డీవియేషన్ వస్తుంది. ఆ డీవియేషన్ అనేది మనం ఎక్కడైతే పోరాటం మొదలుపెట్టినామో, ఏ పోరాటం కొనసాగించాలనుకుంటున్నామో దాన్ని అర్ధాంతరంగా ముగించేటువంటి పరిస్థితులకు దారితీస్తుంది అనేదే ఆంజనేయులు గారి జీవితం అనేది మీరు అందరూ కూడా గమనించమంటారు. నిజంగా ఆయన ఇంకో 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు ఉంటే ఒక స్థాయికి నేనే తీసుకుపోయాను వ్యక్తిగతంగా. ఎందుకంటే ఆయన దగ్గర ఆ లక్షణాలు ఉన్నాయి. ఇంతవరకు కూడా నేను మళ్ళీ మళ్ళీ చెప్తాను ఈ వేదిక మీద, అంటే చనిపోయినాడు కాబట్టి ఈరోజు ఏదో మాట్లాడేస్తాడనే ఆలోచన అవసరం లేదు. వాళ్ళ కొడుకు కూడా ఒక గుణపాఠం కిందనే తీసుకోవాలి ఆయన జీవితాన్ని అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటే ఏ రోజు కూడా నా దగ్గరికి వచ్చినా వాళ్ళ మీటింగ్ పెట్టినడమో, లేదంటే వాళ్ళ సమస్యల మీద ఎక్కడన్నా పోరాడేటువంటి క్రమంలో, లేదంటే వాళ్ళ రజక సంఘంలో ఉన్నటువంటి రజక వృత్తి మీద జీవనాధారంగా బతుకుతున్నటువంటి వాళ్ళ సమస్యల కోసము ఆయన ఎప్పుడైనా అడిగినాడేమో తప్పితే వ్యక్తిగతంగా నాకు కానీ నా కుటుంబానికి కానీ ఇది చేయమని చెప్పేసి ఇంతవరకు కూడా నన్ను ఎప్పుడు అడగలేదనేది కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తాను. అదే ఒక నాయకుడికి ఉండాల్సినటువంటి లక్షణము, ఉన్నటువంటి ఆయనకు ఉన్నటువంటి ప్రత్యేకమైన విలక్షణమైనటువంటి వ్యక్తిత్వం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నాకున్నటువంటి కొన్ని సంవత్సరాల పరిచయం కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నాకున్నటువంటి కొన్ని సంవత్సరాల పరిచయం కూడా చిరస్థాయిగా నేను ప్రజల్లో బతికేటువంటి క్రమంలో కొన్నిసార్లు ఆయన కూడా ఆదర్శంగా తీసుకునేటువంటి ఆలోచనతోనే ముందుకు పోతా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఆయన ఎప్పుడు కూడా ఆలోచన చేస్తూ ఉంటారు. ఇంత చిన్న వ్యక్తి కూడా పోరాడేటువంటి క్రమంలో ఎప్పుడు స్వార్థ చింతన లేకుండా 10 మంది కోసం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు మేము మరింత ఊరు దగ్గర పెట్టుకుని పనిచేయాలనే భావన ఎప్పుడు కూడా మాకు ఆయన స్ఫూర్తిని కొనసాగిస్తూనే ఉంటాడు. ఆ స్ఫూర్తిగానే తీసుకుంటామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను. ఏదైతే ఆ కుటుంబం ఈ రోజున కోల్పోయిందో ఆయన కోసం ఇక్కడ ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా మనస్ఫూర్తిగా ఆ కుటుంబానికి ఉంటాడని చెప్పేసి నేను నమ్ముతా ఉన్నాను. అంతేకాకుండా వ్యక్తిగతంగా నేను ఎప్పుడు కూడా ఆ కుటుంబంలో ఒక సభ్యుడుగానే నేను కూడా ఆలోచన చేస్తాను. ఆంజనేయులు అనే వ్యక్తి మా కుటుంబ సభ్యుడుగానే మేము ఎప్పుడు భావిస్తాం. అంతేకాకుండా ఆ కుటుంబానికి కూడా అన్ని విధాలుగా అండదండలుగా మేము కూడా ఉంటాం ఏ కష్టంలో అయినా కూడా. ఎందుకంటే 10 మంది కోసం బతికినటువంటి వ్యక్తి ఈరోజు ఆ కుటుంబానికి అండగా ఉండాల్సినటువంటి బాధ్యత 10 మందికి ఉందని చెప్పేసి కూడా నేను భావిస్తూ, అందులో భాగంగా ఆ 10 మందిలో నేను కూడా ఒకరిని అని చెప్పేసి తెలియజేస్తూ అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొక్కసారి ఆ కుటుంబానికి నా తరపున ప్రగాఢమైనటువంటి సంతాపం తెలుపుతూ ఎక్కడ ఆయన ఆత్మ ఉన్నా కూడా సంతోషంగా ఉండాలని చెప్పేసి ఆ కుటుంబంకి మంచి జరగాల, భవిష్యత్తులో ఈ కష్టం నుంచి తొందరగానే బయటికి రావాలా, ఈ బాధల్లో నుంచి కూడా తొందరగా ఆ కుటుంబం బయటపడాలా, భవిష్యత్తులో ఆ కుటుంబం ఒక మంచి స్థానంలో ఉన్నప్పుడు ఆయన ఆత్మకు శాంతి కలుగుతుందని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ దిశగా అవసరం వచ్చిన ప్రతి చోట కూడా మేము ఉంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. జై హింద్.